Amaravati రాజధానిలో ముఖ్యంగా ఇప్పటికే 60,000 కోట్ల రూపాయల విలువైన పనులు ప్రభుత్వం టెండర్స్ పిలిచి అప్పగించడం జరిగింది. ఆ పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే 3 యూనివర్సిటీలు కార్యకలాపాలు ప్రారంభించాయి. ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో 2 హోటల్స్ నిర్మాణానికి, అంటే ఒక 4 స్టార్, ఒక 5 స్టార్ హోటల్ నిర్మాణానికి శంకుస్థాపనలు జరిగాయి. పనులు కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. అవి సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కకే శంకుస్థాపన జరిగాయి. తాజాగా దసపల్లా హోటల్ ఈరోజు శంకుస్థాపన చేయబోతా ఉంది. శాఖమూరు సమీపంలో ఆ హోటల్కి కేటాయించిన భూమిలో దాదాపు 250 కోట్ల రూపాయల వ్యయంతో 4 స్టార్ హోటల్ నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయబోతా ఉంది. ఇప్పటికే డిజైన్స్ అన్ని సిద్ధం చేసుకున్నారు. ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాబట్టి వారు పనులు ఎవరికైనా అప్పగించుకోవచ్చు. ప్రభుత్వం అయితే టెండర్స్ పిలవటం అవన్నీ ఉంటాయి. ప్రైవేట్ ప్రాపర్టీస్ కాబట్టి వారి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఆ టెండర్స్ ఇచ్చుకోవచ్చు. రాబోయే 12 నెలల కాలంలోనే అమరావతి రాజధానిలో ఒక 3 హోటల్స్ అందుబాటులోకి రాబోతుంది. ఇక సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా రాబోయే 8 నెలల కాలంలోనే ఉండవల్లి నుంచి నేరుగా అమరావతి రాజధానికి వెళ్లేందుకు మార్గం క్లియర్ చేయబోతా ఉన్నారు. అందుకే 2 కెనాల్స్ మీద స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయబోతా ఉన్నారు. చాలా త్వరగా పూర్తి చేసేందుకు సరైన మార్గం ఇది. దాదాపుగా 2 ప్రాంతాల్లో ఈ స్టీల్ బ్రిడ్జ్ రాబోతా ఉంది. ఇప్పటికే రైతులు 40 ఎకరాలు ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇచ్చారు. మరో 12 ఎకరాలు కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఆ రైతులకు ప్రత్యేకంగా పరిహారం కూడా చెల్లించబోతా ఉన్నారు. ఇక ఉండవల్లి సెంటర్ నుంచి మణిపాల్ హాస్పిటల్ దగ్గరికి జాతీయ రహదారికి కలిపే సీడ్ యాక్సెస్ నిర్మాణ పనులు మాత్రం మరో 24 నెలల పాటు కొనసాగే అవకాశం ఉంది. చాలా క్రిటికల్ ప్రాంతాల్లో ఆ పనులు జరగబోతా ఉన్నాయి. హై లెవెల్ కారిడార్తో పాటుగా రైల్వే మార్గాలను కూడా దాటాల్సి ఉంది. చాలా కీలకమైన జాతీయ రహదారిలో ఒక పెద్ద జంక్షన్ కూడా రాబోతా ఉంది. దీంతో ఆ పనులన్నీ 2 సంవత్సరాల పైగా పట్టే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానిలో ఒక భారీ పెట్టుబడి రాబోతా ఉంది. దానికి సంబంధించిన వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.